ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా విద్యుత్ తీగలు ప్రమాదకరంగా వేలాడుతూ ప్రజల ప్రాణాలను హరిస్తున్నాయి. తుప్పుపట్టిన ఇనుప స్తంభాలు, కిందికి వేలాడుతున్న తీగలతో జనం ఆందోళనకు గురవుతున్నారు. పొలం దున్నుతుండగా విద్యుత్ వైర్లు ట్రాక్టర్లకు తాకి షాక్ కొడుతోందని రైతులు వాపోతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
విద్యుత్ స్తంభాలు, వాటికి వేలాడుతున్న కరెంటు తీగలు రైతులతో పాటు పాడి పశువుల్ని బలి తీసుకుంటున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఈ సమస్య తీవ్రంగా వేధిస్తోంది. వానాకాలంలో గాలుల ప్రభావంతో కరెంటు తీగలు మనుషుల చేతికి అందేలా కిందకు వాలుతున్నాయి. గత రెండేళ్లలో మనుషులతో పాటు పశువులు కూడా చాలా చోట్ల మృతి చెందాయి. రైతులు ఇలా అర్ధాంతరంగా కాలం చేయడంతో వారి కుటుంబాలు కష్టాల్లో కూరుకుపోతున్నాయి.
వైర్లు మొత్తం కిందికున్నాయి, బిర్రు వైర్లు వేస్తలేరు, అవి కూగకుండా వైర్లు వేస్తలేరు. మా ట్రాక్టర్ పోయి మొన్న సైలెన్సర్ మొత్తం ఆనింది, డ్రైవర్ చచ్చిపోయేటోడు, షార్ట్ కొట్టక అది అయిపోయింది, మొత్తం జంపాలు ఎగిరిపోయినాయి ట్రాన్స్ఫారం కాడ. ఎవరు చేస్తలేరు. హెల్పర్కి చెప్తేనేమో హెల్పర్ చేద్దామని అన్నాడు, బురదల ఇప్పుడు చేయరాదని చెప్పి వెళ్ళిపోయిండు. బురదల దుంతుండగా వైర్లు మొత్తం కిందికి అయ్యి అంతున్నాయి మొత్తం. లాంగ్ చేసిర్రు అప్పుడు పోళ్ళన్నీ, ఇప్పుడు డబల్ డబల్ వేయమంటే అవి ఇప్పుడు మనకు శాంక్షన్ లేవని అన్నారు, తర్వాత వచ్చినాక వేస్తామని అంటున్నారు. ఇప్పుడు.
ఇప్పటి వరకు కూడా కరెంటు వాళ్ళకు ఎన్నో అప్లికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ చూసినా ఇప్పుడు కొన్ని గ్రామాలలో కింద ఇట్లా ఎల్లాడుతున్నాయి, బట్టలాంటి స్టేజ్లో ఉన్నాయి. ఇకనైనా వాళ్ళు గ్రహించి, కరెంట్ ఆఫీస్ వాళ్ళు, ట్రాన్స్కో వాళ్ళు గ్రహించి ఇకనైనా దాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాము. లేని ఎడల మేము వాళ్ళ సబ్స్టేషన్ల ముందు ధర్నా చేస్తాము, చేపడతామని తెలియజేస్తున్నాం.
లూజ్ అయినాయి, గాలి దుమారాలకు అక్కడిక్కడ కొట్టుకొని బేస్ బేస్ అవ్వడం జరుగుతుంది. జరగడం వల్ల పక్కపట్టి రైతులు ఉన్నాం మేము. దాని నుంచి వచ్చే ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే ఎల్సీ లైన్ నుంచి ఆ స్తంభాలు సరిపోకుండా మేము కట్టెలు పట్టుకొని వేసుకుంటున్నాం. ఆ వైర్లు లూజ్ అయినాయి. లూజ్ అవడం వల్ల మాకు కూడా పని చేసుకోవడం మాకు ఇబ్బంది అవుతుంది, భయం అవుతుంది. వీళ్ళు తగిన చర్యలు తీసుకొని మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాం.
పిచ్చి మొక్కలు, తీగలు స్తంభంపైకి ఎగబాకి అల్లుకుంటున్నాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తరచుగా అంతరాయం ఏర్పడుతోందని వినియోగదారులు అంటున్నారు. గజ్వేల్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో విద్యుత్ తీగలు కిందికి జారడంతో పొలాల్లో కర్రలను దన్నుగా నిలిపారు. అధికారులు తమకు సరిపడా స్తంభాలను ఏర్పాటు చేస్తే సమస్య అధిగమించవచ్చని రైతులు చెబుతున్నారు.
గాలి దుమారం వచ్చినప్పుడు పేస్ట్ పేస్ట్ అయ్యి మన పరపర అని సప్పుడు వస్తుంది. అదొకటి ఉంది. మళ్ళీ మా పొల్ల కాడ రావాలంటే మాకు పెద్ద భయం ఉంది, ప్రాణ అపాయం ఉన్నది. జర దయచేసి ఈ పోల్లు ఏం జర సరిగ్గా చూడండి.
కరెంటు వైర్లు చేనులో ఉండి మందికి మాకు ఇబ్బంది ఉన్నది. మళ్ళీ ఈ ఒక్క వరం పొంటి వేస్తే జర మంచిగా ఉంటుంది. ట్రాక్టర్ నడిచేటప్పుడు కష్టమవుతున్నది. నడి చేనులకి వెళ్ళి వేసినప్పుడు వేసేటప్పుడు చెప్పినాం మేము, వేయకుండా వరం పొంటి ఏంటంటే మీకు కరెంటు కావాలి, మంది చేనులకి వెళ్ళి మీరు ఏమంటే ఎట్లా అని జబర్దస్తి చేసారు మా చేనులో.
ఎక్కడ చూసినా ప్రతి ఇంటికి దగ్గర ఆనుకొని ఈ కరెంటు వైర్ తీగలు ఏవైతే ఉన్నాయో ఆ వైర్ తీగలు ఇళ్ళకు ఆనుకొని ఉండడం కారణంగా వాటికి కనీసం ఆ వైర్ తీగలని దూరం జరు జరపాల్సినటువంటి బాధ్యత ఈ ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. చిన్నపిల్లలు బిల్డింగ్ల మీద ఉన్నప్పుడు ఏదైనా ఐరన్ తోటి ఆడుకున్నప్పుడు, వైర్లతోటి ఆడుకున్నప్పుడు వాటికి తగిలి జియో వైర్లు ఏమైనా బట్టలు ఆరేయడానికి ఇట్లా కట్టినప్పుడు అది ఉన్నటువంటి అర్థింగ్ ఏదైతే ఉంటుందో ఆ- ఆ తడికి గుంజుకొని షాక్ కొట్టేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ వైర్ తీగలు ఏలాడదీస్తున్నాయి, కిందికి ఏలాడుతున్న కారణంగా ఇమీడియట్లీ తక్షణమే డిపార్ట్మెంట్ స్పందించి వాటిని వీలైనంత త్వరగా బిగ్గరగా బిగించి ఆ, దాని మీద పని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రమాదకరంగా మారిన విద్యుత్ తీగలను సరిచేయాలని, కొత్త పోల్స్ వేయాలని స్థానికులు కోరుతున్నారు.